ప్రతి దినము ఎడారిలో సెలయర్లు శ్రద్ధతో ఉంచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగంను చదువుచున్నాను దయచేసి శ్రద్ధగా వినండి ఆగస్టు నెల పద్దెనిమిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగంను చదువుచున్నాను వాక్య భాగము యుహోవా మాత్రము వాణి నడిపించను ద్వితీయోపదేశకాండము కాండము ముప్పై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము ధ్యాన భాగంను చదువుచున్నాను కొండెక్కడం కష్టంగా ఉంది ఆయాసం తెలియకుండా తోటివారెందరో ఉన్నారు ఉన్నట్టుండి సన్నని దారి అతి కష్టమైన దారి ఎదురయింది ప్రభు అన్నాడు కుమారుడా నాతో ఒంటరిగా నడిస్తే మంచిది నెమ్మదిగా నడిపించాడు ముందుకి చల్లని మాటలు చెబుతూ పై పైకి తన ప్రేమ రహస్యాలు నా భయాలు బాధలు చెప్పాను ఆయన చేతిపై ఆనుకున్నాను నా అడుగులు వేగం పుంజుకున్నాయి మసక చీకటిలో గతుకుల బాట ఆయన సన్నిధిలో రాజమార్గమైంది భయపడ్డాను నిశ్చలమైన నమ్మకంతో జవాబిచ్చాను అలాగే ప్రభు నా చెయ్యి పట్టుకున్నాడు నా అభీష్టం ఆయనకు అప్పగించాను ఆయనలో లేనమయ్యాను చాలా కాలం ఆయన తప్ప ఇతర మిత్రులెవరూ కనబడలేదు నీ నీవాళ్ళెవరైనా నీ నదిలిపోయారా త్వరలో కలుసుకుంటావు ఊహించలేని ఆనందపు వెలువలో పరలోకపు పాటలతో గడిచిన బాటసారి జీవితాన్ని అపురూపంగా నెమరవేసుకుంటూ వీటన్నిటిలో ఒక జ్ఞాపకం అపురూపంగా ఉంటుంది ఆ పసిడి పట్టణంలో కలిసిన మనమంతా కృతజ్ఞత నిండిన ప్రేమ స్వరాలతో ఆ ఇరుకు బాటలో మనతో నడిచిన యేసు ప్రేమను తలుచుకుంటాము లోతైన లోయ ప్రక్కనే ఎత్తైన కొండ ఉంటుంది బాధ లేకుండా ప్రసవం జరగదు ఇదే ఈ దిన మనకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లో అనుదిన భాగము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆమె ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగి తండ్రి యేసుక్రీస్తు ప్రభువా మా రక్షకుడా మా విమోచకుడా నీకు వందల మూడు స్తోత్రం జలిచుకుంటున్నాం ప్రభు గడిచిన కాలం అంతా మమ్మల్ని కృపలో కాపుదల్లో భద్రపరుచుకొని ప్రభు ఇచ్చిన మరి మంచి వర్తమానాన్ని బట్టి కూడా వంద మూడు స్తోత్రం తండ్రి ఎడారిలో సెలయేరుల ద్వారా ప్రతిదినం మమ్మల్ని బలపరుస్తూ ఉన్న విధానం బట్టి వంద స్తోత్రం జల్లించుకుంటున్నాం ప్రవ్వ అయా మా పితరులని నువ్వు నడిపించిన గొప్ప దేవుడు అయ్యా తండ్రి ఇప్పటివరకు మమ్మల్ని నడిపిస్తూ వచ్చావయ్యా ఆత్మీయంగా బలపరుస్తూ వచ్చే వంద స్తోత్రములయ్యా ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థితిలోకి వెళ్ళటానికి సహాయం చేయండి అయ్యా అయా మేము ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ప్రవ్వా నువ్వు ఎక్కించయ్యా నడిపించయ్యా ప్రవ్వా మేము నీ మీదే ఆధారపడుతున్నాం తండ్రి నీ చేయి పట్టుకుంటున్నాం ప్రవ్వా అయ్యా నువ్వు మమ్మల్ని పట్టుకొని మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి ఎడారిలో సెలెర్వించిన ప్రతి పేరు పేరుపేరువాల్సిన దేవించి ఆశీర్వదించు అయ్యా వారికి ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కర సమస్య శోధనను తొలగించమని తీసివేయమని వేడుకుంటున్నాం ప్రభావ ఎవరైతే ఆర్థికమైన సమస్యలతో ఉన్నారో కనికరంగల తండ్రి వారి యొక్క ఆర్థిక సమస్యల నుంచి యస్సు క్రీస్తు నామంలో విడుదల కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం ప్రభావ అయా నీవే సహాయం చేసి వారిని ఉన్నత స్థితిలోకి తీసుకెళ్ళమని వేడుకొంచున్నాం ప్రభావ ఉద్యోగాలు లేకుండా ఎవరు ఉంటున్నారో ప్రభావ అయా వారికి నీవే తండ్రి మంచి ఉద్యోగం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభావ వివాహం కాని వారికి మంచి భాగస్వామిని దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి ఎవరికైతే ప్రభు వివాహం అయ్యి ఉండి బిడ్డలు లేకుండా ఉన్నారో ప్రభు వారికి బిడ్డలను అనుగ్రహించమని వేడుకొంటున్నాం తండ్రి ఇంకా అలాగను ప్రభా ఎవరికైతే ప్రభా కుటుంబాల్లో మనశ్శాంతి లేకుండా నెమ్మది శాంతి సమాధానం లేకుండా ఉంటున్నారో ప్రభా వారి కుటుంబాల్లో యేసుక్రీస్తు నామంలో శాంతి సమాధానం కలుగును గాకని ప్రార్థన చేస్తుండగా ప్రభు అయా వారి నీ తట్టు తిరిగి ప్రభా నీవిచ్చే సమాధానాన్ని పొందుకునే కృప ధన్యత దయచేమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ యేసు యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును కాక ఆ మీన్ ప్రైజ్లో షాలోన్ ఈ రోజు దేవుని వాగ్దానము నీకు అపాయమేమీ రాదు ఏ తెగులును నీ గుడారమును సమీపించదు కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయము పద వచ్చనము